హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి మెగా డిఎస్సి 2025 ఏదైతే రీసెంట్లీ కంప్లీట్ చేసుకుని ఉన్నారో, అదేవిధంగా ఫైనల్ కీ కూడా రిలీజ్ చేశారో, ఆగస్టు 15 లోపు కల్లా మేమైతే ఫైనల్ రిజల్ట్ అనేటటువంటివి, అంటే I mean merit list కూడా రిలీజ్ చేసేస్తాము, 16వ తేదీ నుంచి మేము డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చేసేస్తాము అనేటటువంటి ఏవైతే వాదనలు మనమైతే విన్నామో ఒక్కసారి చూద్దాము.
Most probably our verification will start from 16th అండి. అర్థమైందా? Targeting that time. ఈ లోపల అందరికీ కూడా వెరిఫై ట్రైనింగ్ అన్ని ఇచ్చుకోవడానికి కూడా వెరిఫై చేస్తాం మేము. So one suggestion from our side is, ఏమేమి వేకెన్సీస్ మీకు డిమాండింగ్, మీకు ఎన్ని వేకెన్సీస్ ఇచ్చారు, ఏ మనం ఎలా చేయాలో టీమ్స్ రెడీ చేయించుకోవాలా, ఎన్ని టీమ్స్ ఏముంటాయి. Most probably our verification will start from 16th అండి. అర్థమైందా? టార్గెటింగ్ that time. ఈ లోపల అందరికీ కూడా వెరిఫై ట్రైనింగ్ అన్ని ఇచ్చుకోవడానికి కూడా వెరిఫై చేస్తాం మేము.
ఇది ఫ్రెండ్ మ్యాటరు విన్నారు కదా మీరందరూ కూడా ఒకసారి, ఓకేనా? ఎనీవే, ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు కోర్టులో అయితే కేసు అయితే నడుస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్ కేస్ స్టేటస్ డీటెయిల్స్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి, చూడొచ్చు మీరు, ఓకేనా? పిటిషనర్ ఎవరెవరు వేశారు ఏంది దానికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ కూడా ఇక్కడ ఉంది మనకి అఫీషియల్గా, ఓకేనా? దీనికి సంబంధించినటువంటి ఆర్డర్ కాపీ మనకి అఫీషియల్ వెబ్సైట్లో కూడా రిలీజ్ చేస్తారు. ఓకే, ఎనీవే ఇంతకీ ఏం జరిగింది ఆ మ్యాటర్ ఏందో ఒకసారి చూద్దాం. ఓకే రైట్, ఈరోజు ఏపీ హైకోర్టులో డిఎస్సి 2025లో నార్మలైజేషన్ మీద వేసినటువంటి కేసుకి సంబంధించి,
खूब पड़ता है चिक चिक।
ఓకేనా అండి, నార్మలైజేషన్ మీద ప్రజెంట్ అయితే కౌంటర్ వేయడానికి గవర్నమెంట్ లాయర్ అయితే లాయర్ గారికి వారం రోజుల సమయం అయితే ఇచ్చారు. కానీ ఇప్పుడు డిఎస్సి రిజల్ట్ మీద స్టే అనేది ఇచ్చారా లేదా అని దానికి సంబంధించి క్లారిటీగా ఇంకా మనకు తెలియడం లేదు, ఓకేనా? కోర్ట్ ఆర్డర్ కాపీ అనేటటువంటి ఈరోజు సాయంత్రం కల్లా కూడా వెబ్సైట్లో అయితే అప్లోడ్ చేస్తారు. అందులో డిఎస్సి రిజల్ట్ మీద స్టే ఇస్తే, ఒక్కసారి స్టే కానీ ఇచ్చినట్లయితే రిజల్ట్ మీద డిఎస్సికి సంబంధించి ఇప్పట్లో రిజల్ట్ అనేటటువంటి రావడం కష్టమేనండి. ఒకవేళ ఏ విధమైనటువంటి స్టే ఇవ్వకపోతే మరో 2-3 రోజుల్లో మనకి డిఎస్సి రిజల్ట్ అనేటటువంటివి కూడా వచ్చేస్తాయండి. పోస్టింగ్ ఇచ్చేలోపు ప్రభుత్వం కోర్టుకి సరైనటువంటి సమాధానం అనేది చెప్పాల్సి అయితే ఉంటుంది, ఓకేనా? ఇది మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషను, ఓకేనా? ఫర్దర్గా దీనికి సంబంధించి ఇంకా అప్డేట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా మనము అందిస్తూ ఉంటాము. కాబట్టి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నారో త్వరగా చేసుకోండి. వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు వీడియోని షేర్ చేయండి, చాలామంది అభ్యర్థుల వరకు ఈ విధంగా వీడియో అనేది చేరవేయండి. Okay, thank you so much అండి.